గురజాడ అప్పారావు గారని ఆయన ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఏంటంటే ఒక మంచి మాట చెప్పారు, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్ అని. దానికి అప్పుడు ఆయన చెప్పినప్పుడు ఆ పరిస్థితిలో అప్పుడు అర్థం కాలేదు, కానీ ఇప్పుడు తిరిగి ఈ ఐదు సంవత్సరాల పరిపాలన కానీ చూస్తే నీట్గా అర్థం అవుతా ఉంది. ఇప్పుడుండే ప్రభుత్వానికి ఏంటంటే మట్టి మీద ఎక్కువ మనసు పెంచుకున్నారు, కానీ మనుషుల సమస్యల పైన మనసు అనేది పెట్టుకోలేదు. దాని అర్థం ఏంటంటే అయ్యా, మన కంటి ముందరే కనిపిస్తా ఉంది. ఈ పెన్నా బ్రిడ్జ్ అనేది ఒకటి ఉంది కదా, ఆనుకోనే కొన్ని సంవత్సరాలుగా కొన్ని దశాబ్దాలుగా ఏంటంటే మన జీవనాలు ఇక్కడే గడిచాయి. కానీ ఈ లాస్ట్ రెండు మూడు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఏంటంటే ఆ నది పొంగడం అనేది ఎప్పుడు కూడా మనం ఇంతవరకు ఎప్పుడు కూడా చూసింది లేదు. ఆ పొంగడం కూడా పొంగి పొంగి ఏంటంటే ఇళ్లలో కూడా వచ్చేసింది. ఎందుకు అది జరిగిందని ఒకసారి వెనక్కి తిరిగి కానీ చూసుకున్నాం అనుకోండి, ఆ నది ఒడ్డున ఉండే ఇసుక, గ్రావెల్ కావచ్చు, మట్టి కావచ్చు, కంకర కావచ్చు, ఏదైనా కావచ్చు, అది కాస్త లాస్ట్ ఐదు సంవత్సరాలు ఏంటంటే విపరీతంగా ఏంటంటే లోడేశారు. లోడేసి అంతటితో ఆపకుండా ఎప్పుడైతే ఇసుక మట్టి అనేది వ్యాపారం కింద మారుస్తారో మనం రేపు ఇల్లు కట్టుకునే పరిస్థితి ఉండదు, రోడ్డు వేసుకునే పరిస్థితి ఉండదు, ఒక చిన్న వాకిలి కట్టుకోవాలన్నా కూడా పరిస్థితి ఉండదు. ఎందుకనంటే ప్రతి దాంట్లో ఇసుక అనేది అవసరం, అంతే కదమ్మా. ఇసుక అనేది చాలా ముఖ్యం కదా. ఎప్పుడైతే అది వ్యాపారం కింద మారుతుందో తల్లి, అదేమవుతుందనంటే ఇప్పుడు నాకు తెలిసినట్టు లెక్క, నాకు అందినటువంటి లెక్క ప్రకారం ఏంటంటే ఒక టన్నుకి పక్క రాష్ట్రంలో కానీ తీసుకొని పోతే చెన్నైకి కానీ తమిళనాడుకి కానీ టన్నుకి ఎనభై వేల నుంచి లక్ష రూపాయలు పలుకుతుందంట అక్కడ. అంటే దాని అర్థం ఒక్కసారి ఒక టిప్పర్ లారీ కానీ ఇటు కానీ పోయింది అనుకోండి, మినిమం ఒక టిప్పర్ లారీ ఒక కెపాసిటీ ముప్పై టన్నుల నుంచి మాక్సిమం యాభై టన్నుల లాగా మట్టి ఎత్తుకుని పోగలదు. ముప్పై టన్నులు, ముప్పై మల్టిప్లైడ్ బై టన్నుకి లక్ష రూపాయలు వేసుకుంటే ఎంత? ముప్పై లక్షల రూపాయలు అక్కడే ఒక్క ట్రిప్ కానీ పోయిందంటే ముప్పై లక్షల రూపాయలు. ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని ట్రిప్పులు ఎన్ని బండ్లు ఇటు తరలిపోయి ఉంటాయో మీ లెక్కకి మీ ఊహకే వదిలిపెట్టేస్తున్నాను.